Hello my dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో ఆయిలు పోసాను, కడాయి పెట్టాను. ఎందుకు ఇవన్నీ చేస్తున్నానంటే లెమన్ రైస్ విత్ పుదీనా, పుదీనాతో లెమన్ రైస్ అన్నమాట. దాన్ని చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమే ఇది చేస్తున్నాను నేను మీకు. అది నేను ఎలా చేస్తాను ఏంటని, దాంట్లో స్పెషల్ ఏముందనుకుంటున్నారా అంటే స్పెషల్ ఏం కాదు, నేను పుదీనా ఫ్లేవర్ తోటి చేస్తున్నాను లెమన్ రైసు. అందుకోసమని మీతో షేర్ చేద్దామని చేస్తున్నా వీడియో. మరి చూద్దాం. మరి వేరుశనగ పప్పులు వేస్తున్నా నేను. వేరుశనగ పప్పులు ఓకే, కానీ శనగపప్పులు ఉంటాయి కదా, పచ్చెనగపప్పు, అది వేస్తే ఏమవుతుందంటే అప్పటికప్పుడే తినేటంటే 1 అవర్లో పర్లేదు, 1 అవర్ అట్లయినా కూడా పర్లేదు. లేట్ అయిందనుకోండి మెత్తబడిపోతాయి, తినడానికి బాగోదు. నేను మధ్యాహ్నం లంచ్ బాక్స్ కోసం చేస్తున్నాను కాబట్టి అవి వేయలేదు, లేకపోతే వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆవాలు వేస్తున్నా. ఇవి నా దగ్గర ఉండేటివి రెడ్ కలర్ అండి ఈ శనగ్గింజలు, మీకు అందుకని కలర్ అట్లా కనపడుతుంది. కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఎండుమిర్చి తుంచేసి వేసుకున్నా. అట్లా వేస్తే చూడడానికి అలాగే ఉంటాయి కానీ స్పైస్ రాదు, అందుకని ఎండుమిర్చి కూడా వేసాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం. లెమన్ రైస్లో ఒక టిప్ ఉందండి, ఒక టిప్ చెప్తాను మీకు. రైస్ మనం వార్చేసి ఆరబెట్టుకున్నప్పుడు అందులోనే లెమన్ పిండి వేసుకోవాలి. లెమను మనకి సరిపడ్డ పులుపుతోటి అందులోనే లెమన్ పిండి వేసుకొని దానిలోకి ఉప్పు వేసేసుకున్నామంటే సరిపోతుంది. అప్పుడు టేస్ట్ చూసుకొని పులుపు ఉప్పు అప్పుడే సరిపడ్డా వేసుకోవాలి. అది వేయడం వల్ల మనకి ఏంటి యూజ్ అంటే, దాన్ని వేయడం వల్ల ఒకవేళ రైస్ కానీ మెత్తగా ఉన్నా లేదు ఎట్లా ఉన్నా రైస్ మంచిగా బాగా పలపలా ఉండేలాగా, మెతుకులు మెత్తగా కాకుండా పలపలా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇది పులుపు కదా, పులుపు తగిలేసరికి బాగా వలవల వస్తుంది రైస్ అంతా బాగా మంచిగా. అందుకని ఇప్పుడు కరివేపాకు వేసా. తర్వాత ఇంకేం వేస్తానంటే చూసారా, పుదీనా, ఇదేమో కొత్తిమీర, రెండు వేస్తాను నేను. ఇప్పుడు వేసుకున్నా. పుదీనా లెమన్ రైస్ అన్నాను కదా, అందుకని.
దీనికి ఇప్పుడు మంట అవసరం లేదు. ఇంకొక చిన్న విషయం ఏమంటే కూడా ఆయిల్ ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే బాగోదు. ఎందుకు బాగోదు అంటారా? అది కూడా చెప్తాను నేను, రీజన్ చెప్తాను. అన్నము లెమన్ రైస్లో కలిపినాక తినేప్పుడు వెంటనే తెలియదు మీకు. గంట 1 అవర్ తర్వాత తినేటప్పుడు చేతులకంతా ఆయిల్ ఆయిల్గా జిడ్డు జిడ్డుగా తగులుతుంది ఎక్కువ వేసామంటే. అందుకని లిమిట్గా వేసుకోవాలి. అట్లని మరీ తక్కువ వేయొద్దని చెప్పట్లేదు, లిమిట్గా వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మొత్తం అన్నము చేతులు తినిన దానికి అంతా జిడ్డు జిడ్డుగా కనపడుతుంది. కొంచెం ఉప్పు వేస్తున్నా దీనికి సరిపోయేటట్టు. నేను ఆల్రెడీ రైస్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ కలుపుతున్నాను కదా, ఈ మిక్స్కి అంతటికి సరిపోయేటట్టు వేసాను. ఇప్పుడు కొంచెము సాల్టు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి ఇది తీసి అన్నంలో మిక్స్ చేసుకోవడమే మనము, ఇంకేం లేదనమాట. కేవలం ఇది రైస్లో మిక్స్ చేసుకుంటే అయిపోతుంది ఇంతే. అంటే మంచిగా అన్నీ బాగా ఫ్లేవర్ బాగా ఉంటాయి. పుదీనా with lemon rice, lemon rice with lemon rice with పుదీనా సూపర్ సూపర్ కాంబినేషను. మంచి టేస్ట్, బాగా మంచి ఫ్లేవర్తో అయితే ఉంటుంది, ఫ్లేవర్ తోటి అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఇట్లా వేసుకున్నా. ఇదేంటంటే లెమన్ రైస్ పుదీనా లెమన్ రైస్ అన్నమాట. మంచి ఫ్లేవర్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చేత్తో కలుపుకోవడమే బాగా అనిపిస్తుంది, మంచిగా కలుస్తుంది కూడా గరిటతో కలపడం కన్నా. ఇట్లా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవడమే, చాలా బాగుంటుందండి. నేనైతే లంచ్ బాక్స్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇంకా శనగపప్పు వేయలేదు. లేదంటే మీరు అప్పుడు తినేటట్టయితే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, పచ్చెనగపప్పు. నేను పల్లీలు మాత్రమే వేశాను. పల్లీలు కొంచెం పర్లేదు, అవైతే మరీ తినడానికి అవ్వదని చెప్పి వేయలేదు. పచ్చిమిర్చి నేనైతే యాడ్ చేయలేదు ఇందులో. యాక్చువల్లీ అయితే పచ్చిమిర్చి యాడ్ చేసేదాన్ని, ఎందుకంటే ఎండుమిర్చినే సరిపోతుంది స్పైసీ, అందుకోసం వేయలే పచ్చిమిర్చి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలంటే చేసుకోండి. ఇది అండి. ఇలాగ ముందు అన్నం అంతా బాగా ఆరబెట్టేసుకొని దానిలోకి నిమ్మరసము, నిమ్మకాయ పిండి వేసుకొని మీ పులుపుకు తగ్గట్టు ఉప్పు పులుపు అంతా వేసేసి పెట్టుకొని ఉంటే ఇట్లా మన పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత పోపు వేసేయడమే. బాగుందా? ఎలా ఉంది మీకు? చూసారా? ఇంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది.
పుదీనా లెమన్ రైస్ సూపర్ కాంబినేషన్, అసలు చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి నాకు. ఓకేనా అండి? ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఓకేనా అండి? Thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.